రండి రండి, దయచేయండి, అంతా క్షేమమేనా అంటూ వచ్చిన అతిథులకు ఆహ్వానం పలికి ప్రత్యేక మంటపంలో వాళ్లు ఆసీనులైన తర్వాత, ఇదిగో బాబూ కూల్ డ్రింక్స్ ఇటు తీసుకురండి అంటూ బిగ్గరగా పురమాయించాడు శంకరం. ఇంతలో కృతజ్ఞ, అదేనండి ఆయన శ్రీమతి ఇటువైపుగా వచ్చి
ఏమండి, వడ్డన కార్యక్రమాలు చూస్తున్న మీ తమ్ముళ్లను ఇటువైపుగా మరొక పంక్తి ఏర్పాటు చేయమని చెప్పండి. ఏం పిన్ని, బాబాయ్ బాగున్నారా
అంటూ మరొక కుటుంబ బృందాన్ని పలకరించడానికి వేగంగా వెళ్ళింది కృతజ్ఞ. మరొక ప్రక్క ఆడవారి బృందం చందన లేపనాలు అందిస్తూ అందరిపై చిన్నారి ఆడపిల్లలు అత్తరుజల్లులు కురిపిస్తూ ఆహ్వానాలు పలుకుతున్నారు.
వచ్చిన వాళ్లలో చాలామంది ఈ హడావిడి, సందర్శకుల కోలాహలాన్ని, జరుగుతున్న సన్నివేశాలు, వీడియో ప్రదర్శనలు, ఐమాక్స్ థియేటర్ ప్రదర్శనల్లాగా అనేక భారీ స్క్రీన్స్, పట్టుచీరల అందాలు అంచనాలేస్తూ ఆశ్చర్యపడుతూ ఇంకా అబ్బురపరిచే అలంకరణలు.
హలో వదిన గారు, మీ చీర చాలా బాగుందండి, ఎక్కడ కొన్నారు?
అవునా, నేను శివకంచిలో కొన్నా, కానీ మీ డైమండ్ నెక్లెస్ ఇంకా బాగుంది. మీరు ఎక్కడ కొన్నారు?
అవునా, మెరిసిపోతుందా?
చాలా బాగుంది బాగుంది. అక్కడ పిల్లలంతా హడావిడిగా పువ్వులు ఇస్తున్నారు, వెళ్ళొద్దామా?
పెళ్లి వేదికలో చాలా వెళ్దామండి, అంతా చదువుదాం అక్కడికి వెళ్ళి.
తప్పకుండా.
అడుగడుగున క్యాటరింగ్ వాళ్ళ అందమైన భామలు స్వయంగా ఇచ్చే వేడివేడి విచిత్రమైన వంటకాలు, పన్నీర్ టిక్కా, కట్ మిర్చి, ఫ్రెష్ నోరూరించే వెజిటేబుల్ మంచూరియాలు రంజింపజేస్తూ మరొక బృందం లెమన్, ఆరెంజ్ ఫ్రెష్ జ్యూసెస్తో కడుపు నింపేస్తున్నారు.
అలా కలే చూద్దామని బయటకు వెళ్ళిన కొంతమందికి కొంచెం దూరంలో దోశ, పెసరట్టు, దహీ వడ, పానీపూరీలు, చాట్, మిర్చి బజ్జీలు, ఆలూ బోండాలు దండాలు పెడుతూ అనేక మిఠాయి కౌంటర్సు చూపిస్తూ జ్యూసీ లేపనాలు, పనస, నారింజ, మామిడి, జామ, అబో అంగూర్, ఆఫ్రికన్ స్పెషల్ ఫ్రూట్స్ అంటూ రెచ్చిపోయే డీజే ప్రదర్శనల హడావిడి. ఏది తినాలో, ఏది చూడాలో, ఏది అడగాలో అనే ఆలోచనల్లో చాలామంది నిశ్చేష్టులై ఉండిపోయారు. కొంతమందికి పెళ్లికొచ్చామా లేక జంతర్ మంతర్ మెగా షోకు వచ్చామా, బంపర్ బిజీ టిఫిన్ సెంటర్కి వచ్చామా అనేదేమీ అర్థం కాలేదు.
వడ్డనలతో బిజీగా ఒక పక్క, ఎన్ని రకాలో, ఎంత తిందామనుకుంటున్నారో, ఆకలై ఆవలిస్తూ అటూ ఇటువైపంటూ కలయ తిరుగుతున్న సన్నివేశాలు. ఒక పక్క ఐటమ్స్తో బరువు పొందిన ప్లేట్, నీళ్ల కోసం మరొక పక్క సినిమా క్యూలాగా జనంలో జొరబడి ఎక్కిళ్లతో ఎగసి ఎగసి వరద బాధితుల్లో అందుకున్నట్లుగా.
బాబు ఈ గ్లాసులు అయ్యి బాబు.
తొందరగా ఇవ్వు, ఎక్కిళ్ళొచ్చేస్తున్నాయి.
అబ్బా ఓకే ఓకే బాబు, thanks Babu, thank you
అబ్బా చాలా ఘోరంగా ఉంది, ఇవ్వు బాబు, ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
బాబు.
ఇదిగో నీళ్ళు ఇవ్వు నాయనా.
వాటర్ లేమా, అక్కడెక్కడ పెడితే ఎలా బాబు?
అది నలుగురు ఐదుగురు ఉండాలయ్యా నీళ్ళ బాటిల్ ఇవ్వడానికి.
ఎవరు లేరు ఇక్కడ, బాటిల్స్ ఎక్కడో ఇక్కడ చెప్పాలి కదా.
అయ్యో గొంతు ఆర్చుకుపోతుంది, ఇవ్వు తొందరగా తొందరగా ఇవ్వు నీళ్ళు నీళ్ళు ఇవ్వు బాటిల్.
ఓకే ఓకే thank you. సరే సరే సరే, చెప్పాలి కదా ముందర మీరు.
ఒక పక్క బరువైన లంచ్ ప్లేటు అందుకున్నాం, చిన్న చిన్న వాటర్ బాటిల్స్.
ఇంతలో అమ్మయ్యా అంటూ అమూల్యమైన సమయం ముహూర్తం టైము దగ్గర పడగానే టైం చూసుకుంటూ ఐస్ క్రీం కౌంటర్ దగ్గర ఒకటే హడావిడి
ఇంతలో ఒక ముసలి జంట, బాగా వయసు మీద పడ్డవాళ్లు. పప్పన్నం ఏదర్రా, పెళ్లి భోజనంలో ఉండవలసినది అదే కదరా అబ్బాయ్
అంటూ ఏకరువు పెడుతుంటే, నువ్వు ఆగవే బామ్మ, ఊరుకోవే, గట్టిగా అరవకు, ఇక్కడ ప్రస్తుత పెళ్లిళ్లలో ఇంతేనే బామ్మ అంటూ సమాధానం ఇచ్చాడు ఆ అబ్బాయి.
మరి మీరేమంటారు?